శివకుమార్, అక్కడ హాస్పిటల్ దగ్గర ఇప్పటికే వంశీ అనుచరులు చేరుకున్నట్టు తెలుస్తోంది. అక్కడ భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? ఎప్పుడు హాస్పిటల్కి తరలించే అవకాశం ఉంది? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా దీనికి సంబంధించి?
ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీసులు విచారిస్తున్నారు. విచారణ పూర్తయిన తర్వాత జీజీహెచ్కి తీసుకువచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలందరూ కూడా జీజీహెచ్లో వల్లభనేని వంశీని కలిసేందుకైతే ఇక్కడకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. దీంతో పోలీసులు భద్రత పరంగా అన్ని చర్యలు కూడా చేపడుతూ ఉన్నారు. వల్లభనేని వంశీతో పాటు మరో ఎవరినైనా అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పటికీ కూడా వారికి కూడా వైద్య పరీక్షలు చేసేందుకైతే మరోవైపు డాక్టర్లు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. జీజీహెచ్ మొత్తం కూడా పోలీసుల నిఘాలో ఉందని చెప్పుకోవచ్చు. ఎవరైనా అక్రమంగా ఈ హాస్పిటల్లోకి చొరబడినా, వైసీపీ కార్యకర్తలు ఎవరైనా గొడవలు చేసే ప్రయత్నం చేసినా కానీ వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా అయితే పోలీసులు అన్ని ఏర్పాట్లు చేపడుతున్నారు. అయితే ప్రస్తుతం వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీసులు విచారిస్తున్న నేపథ్యంలో అక్కడ ప్రాసెస్ మొత్తం కూడా పూర్తయ్యి జీజీహెచ్ తీసుకురావడానికి కూడా కొంత సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ జీజీహెచ్ వద్ద అయితే డాక్టర్లు వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. కొంత సమయం పట్టే అవకాశం ఉందని చెప్పని ఇటు పోలీసులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆసుపత్రి వద్ద అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణమే ప్రస్తుతం ఉందని చెప్పుకోవచ్చు. అయితే వల్లభనేని వంశీ వచ్చే సమయానికి వైసీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పోలీసు భద్రతనైతే కట్టుదిట్టం చేశారు. ఆసుపత్రి ప్రాంగణం మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. అయితే కోర్టు సమయంలోపు వల్లభనేని వంశీని జీజీహెచ్కి తీసుకువచ్చి ఇక్కడ వైద్య పరీక్షలు పూర్తి చేసి కోర్టులో హాజరుపరుస్తారా, లేకపోతే కోర్టు సమయం ముగిస్తే మాత్రం జడ్జి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం జడ్జి ఇంటికి తీసుకువెళ్ళి హాజరుపరుస్తారా, లేకపోతే ఏంటి అనేది మటుకి చూడాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం విజయవాడ జీజీహెచ్ ఆసుపత్రి మాత్రం ఆసుపత్రి వద్ద మాత్రం పోలీసుల భద్రత అయితే ఇక్కడ కట్టుదిట్టంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు.